విమాన ప్రమాదం, ఏపీలో కూటమి ప్రభుత్వం వేడుకలు వాయిదా. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కీలక ప్రకటన చేశారు. అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాద ఘటనపై సీఎం చంద్రబాబు విచారణ వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈరోజు తలపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని వాయిదా వేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఈ కార్యక్రమాన్ని నిర శుక్రవారం అయితే నిర్వహించబోతున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి మనం చూసుకున్నట్లయితే సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ పేరుతో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ ఉత్సవాలు అయితే నిర్వహించాలని చెప్పేసి అనుకుంది. గుంటూరు జిల్లా అమరావతిలో దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కానీ అదే సమయంలో మనం చూసుకున్నట్లయితే ఘోర విమాన ప్రమాదం జరిగి చాలామంది ప్రాణాలు చనిపోవడంతో పోవడంతో దీనికి సంబంధించి కార్యక్రమాన్ని వాయిదా వేశారు. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, స్వర్ణాంధ్ర విజన్ కార్యకర కార్యాచరణ ప్రణాళిక జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి సభ్యులు కూడా సచివాలయంలో కీలక అధికారులు కూడా ఆహ్వానించారు. ఇవాళ మధ్యాహ్నం గుజరాత్లోని అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరగడంతో ఈ కార్యక్రమం మొత్తం వాయిదా వేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.